ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం 15వ తేదీ నుండి జూలై మాసం 16వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల 15వ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా, హోదాగా, ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని, ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి, దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంట్ లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ని తెలియజేస్తే, గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణల ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో 22వ తేదీ వరకు, అంటే జూన్ 22వ తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ 29వ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయడం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ 16వ తేదీ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం.
ధనస్సు రాశి వారికి మరియు ధనస్సు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారికి జూన్ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు మిథున సంక్రమణం, రవి యొక్క సంక్రమణం ద్వారా కలిగేటటువంటి విపరీతాలు, ఇబ్బందులు గురించి తెలుసుకోదలుచుకుంటే కనుక ముఖ్యంగా ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అంటే నాలుగో స్థానంలో శని ఉండటం ద్వారా విద్యార్థులకి కొంత ప్రతిబంధకాలు, చదువు యందు ఆసక్తి తగ్గటము, చేసే ప్రయాణాలందు ఆటంకాలు, కొన్ని ప్రమాదభరితమైనటువంటి సమస్యలు కలగటం, ధనపరంగా ప్రయాణాల పరంగా ధనము నష్టపోవటము, కుటుంబంలో సౌఖ్యం తగ్గటం, కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారు విశ్రమించడం ద్వారా కొంత వీరికి మానసిక అలసట కలగటం, అట్లాగే ధనపరమైనటువంటి చికాకులు, ధనం గురించి కుటుంబంలో కొన్ని బర్డెన్స్ ద్వారా వారు ఆలోచించడం ద్వారా కొంత అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. అట్లాగే బంధు సహాయ సహకారాలు కూడా లభిస్తాయి అనుకుంటారు, బంధువులతో చక్కగా మాట్లాడదాం అనుకుంటారు, కానీ అది కూడా నెరవేరినటువంటి పరిస్థితి కలుగుతుంది. అక్కడ కూడా అన్ని ఆటంకాలే కలిగే అవకాశం కలుగుతుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటిది ఏదైనా స్థలంలో ఇల్లు కడుతున్నా, ఏదైనా గృహం కోసం పరితపించి బ్యాంకు లోన్స్ కోసం ఎదురు చూస్తున్నా అన్నీ ఆలస్యం అవుతాయి. ఒకవేళ జరుగుతున్నా ఏదో ఒక రకమైన కుటుంబపరమైనటువంటి ఆర్థిక ధన నష్టం జరిగి జరుగుతున్నటువంటి గృహ కార్యాలన్నీ కూడా స్తంభించిపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే కుజుడు కూడా వీరికి భాగ్యంలో ఉండి ధనుస్సు రాశి వారికి ఆ శని భగవాన్ని చూడడం ద్వారా గృహ సంబంధిత లేదా భూలాభ సంబంధితమైనటువంటి విషయాలన్నీ కూడా కొంత స్తంభించిపోవడం ద్వారా మానసిక అప్రశాంతత కలుగుతుంది. అయితే మూడులో ఉన్నటువంటి రాహువు మీరు అనుకున్నటువంటి పరాక్రమవంతమైనటువంటి సాహసోపేతమైనటువంటి కొన్ని నిర్ణయాలు స్వయం కృషి ద్వారా కనుక మీరు అనుకుంటే కనుక తప్పకుండా లాభాన్ని కలుగజేస్తాడు ఈ రాహు. ఆర్థికంగా కూడా సహాయ సహకారాలు అందుతాయి. ఒకటే మీ యొక్క పట్టుదల, కృషి, ఇవన్నీ కూడా మీకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా తండ్రి యొక్క సహాయ సహకారాలు అంటే తండ్రికి సహాయం చేయడం ద్వారా మీకు ఆయన సహకారం అందుతుంది. ఆయన యొక్క మేధస్సు నీకు లాభంగా వరిస్తుంది. నీకున్నటువంటి సద్యోస్ఫురణ శక్తి, సృజనాత్మకత, సరైనటువంటి ప్రణాళిక, అట్లాగే భగవత్ ఆరాధనలు చేయడం ద్వారా, అట్లాగే భగవత్ క్షేత్రాలకు వెళ్ళి దర్శనాల ద్వారా కూడా నీకున్నటువంటి కొన్ని ఆర్థిక లావాదేవీలలో ఇబ్బందులు, అట్లాగే అంతర్గత శత్రువులు నశించటం, దేవతా స్ఫురణ, దేవతల యొక్క శక్తి నీకు ఆరాగా లభించడం ద్వారా ధనుస్సు రాశి వారికి చక్కటి ఆనందకరమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే సప్తమంలో ఉన్నటువంటి గురుడు వీరికి అన్ని విధాలా అనుకూలమైనటువంటి ఆత్మనిగ్రహ శక్తిని, పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృత శక్తిని, అట్లాగే దేవతాపరమైనటువంటి అనుకూలతని కలుగజేస్తున్నాడు. వీరి యొక్క స్వయం కృషి సంఘంలో కీర్తి ప్రతిష్టలు, వీరు మాట్లాడే ప్రతి మాట కూడా సంఘం ద్వారా రిఫ్లెక్ట్ అయ్యి వీరి యొక్క వృత్తిని, ధర్మాన్ని కూడా వృద్ధి చేసేటటువంటి పరిస్థితి కలుగజేస్తుంది. అట్లాగే వీరికి సప్తమంలో ఉన్నటువంటి రవి బుధులు వ్యాపారంలో కొంత పొరపచ్చాలు, వ్యాపారంలో సయోధ్య లేనటువంటి పరిస్థితులు కూడా కలుగజేస్తాయి. రవి బుధులు వ్యాపార స్థానంలో సప్తమ స్థానంలో ఉండటం మంచిది కాదు. కాబట్టి కాకపోతే బుధుడు సప్తమంలో ఉండటం, తన యొక్క స్వక్షేత్రంలో ఉండటం ద్వారా కొంత వారికి ఆల్రెడీ మేధస్సు, తెలివితేటలు ఉంటాయి. అది గవర్నమెంట్ సహాయ సహకారాలు లభించవు. దాని ద్వారా వీరికి ఎంత తెలివితేటలు ఉన్నా అవి ఒక పట్టాన వీరికి ముందుకు తీసుకెళ్ళవు. 23వ తేదీ జూన్ 23వ తేదీ తర్వాత 8వ స్థానంలోకి బుధుడు వచ్చిన తర్వాత వ్యాపారంలో కొంత లావాదేవీల్లో కొంచెం ముందుకు కలిగే అవకాశం ఉంటుంది. కొంత లాభం అనేటటువంటిది వీరికి కనిపిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి లాభం అనేటటువంటిది కలిగి ఆకస్మికంగా ధనలాభం వ్యాపారంలో కనిపిస్తోంది వీరికి, తప్పకుండా కనిపిస్తుంది. అట్లాగే ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి రవి వలన తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో వీరు కొంత ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది. సప్తమంలో ఉన్నటువంటి రవి వలన కొంత భార్యాభర్తల మధ్య సయోధ్య లేకపోవడం ద్వారా వీరికి వీరే మళ్ళీ సౌఖ్యాన్ని క్రియేట్ చేసుకొని తండ్రి యొక్క ఆలోచనలు, తండ్రి యొక్క మాటల్ని కొంచెం సహాయంగా తీసుకొని భార్యాభర్తల మధ్య ఎడబాటు లేకుండా వీరికి వీరే స్వయం కృషితో మళ్ళీ దాన్ని లెవెల్ చేసుకునేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా శుక్రుడు వీరికి 5వ స్థానంలో ఉండటం చాలా చాలా విశేషమైనటువంటి ధనలాభాన్ని కలుగజేస్తుంది. రుణ బాధలు నివృత్తి జరుగుతాయి. అట్లాగే శత్రువులు కూడా నివృత్తి జరుగుతారు. కుటుంబంలో ఎవరైనా వ్యతిరేకంగా ఉన్నా వీరి మాట వినేటటువంటి పరిస్థితి, వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత వీరికి అఖండమైనటువంటి ధనలాభం కలుగజేసి అంతకుముందు ఏదైనా స్నేహితుల దగ్గర వీరు తీసుకున్నా వీరు స్నేహితులకి ఇచ్చినటువంటి ధనము చక్కగా రాబడిగా వీరికి లభిస్తుంది. కాబట్టి శుక్రగ్రహ అనుగ్రహం చాలా బాగుంది, రాహుగ్రహ అనుగ్రహం బాగుంది, గురుగ్రహ అనుగ్రహం బాగుంది, మళ్ళీ 23వ తరగతిలో బుధగ్రహ అనుగ్రహం బాగుంది. కాబట్టి ముఖ్యంగా ధనుస్సు రాశి వారు అర్ధాష్టమ శని దోష పరిహారార్థమే శనిగ్రహానికి సంబంధించిన కాస్త నల్ల నువ్వులు, బియ్యము ఇవి నానబెట్టి గోవుకి తినిపించండి, గోపూజ చేయండి. అట్లాగే ముఖ్యంగా హనుమాన్ చాలీసా ప్రతి శనివారము ఉపవాస దీక్ష చేసి హనుమంతుడికి దీక్షగా ప్రదక్షిణాలు చేయండి. చక్కటి ఆ విఘ్నాలు లేనటువంటి జీవితం వెళ్తుంది. విద్యార్థులకు కూడా చక్కటి మేధస్సు కలుగుతుంది. ఆటంకాలు విద్యలో కలగకుండా ఉంటాయి.
కాబట్టి ఈ విధంగా కుజకేతు యొక్క ప్రభావం కూడా ప్రయాణాల యందు కొంత ఇబ్బందులు కలుగజేస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని స్మరణ చేస్తున్న ద్వారా మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాలు, ఉన్నతమైనటువంటి విద్యల యందు మీ యొక్క నామస్మరణ వారికి ఆరాగా వెళ్ళి చక్కటి రక్షణని కలుగజేస్తుందని నమ్మాలి. ఓం స్కంద గణపతయే నమో నమః.